Hi friends, welcome back to my channel మా ప్రయాణం. పిజ్జా చూస్తున్నారు కదా, సేమ్ బయట కొన్న పిజ్జాలానే వచ్చింది టేస్ట్ అయితే. సో ఈ పిజ్జా నేను ఎలా చేశానో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను లూక్ వామ్ వాటర్లో ఈస్ట్ అనేది మిక్స్ చేసి పెట్టాను. అదైతే అలా ఫామ్ అయింది నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా లీవ్ చేసేసిన తర్వాత. అండ్ ఇక్కడ నేను మైదా తీసుకుని అందులో సాల్ట్ ఇంకా బటర్ ఉంటే బటర్, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మనం ఈస్ట్ ఫామ్ అయిన వాటర్ ఉంది కదా, అది మిక్స్ చేసుకుంటూ మనం చపాతీకి కలుపుకుంటాం కదా, దానికన్నా కొంచెం దానికన్నా కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ నీట్ చేసుకున్నట్టు బాగా నీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఆయిల్ రాసుకుని మనం చేసుకున్న డో అయితే అందులో పెట్టేయాలి. దాని తర్వాత నేనైతే వన్ అవర్ తర్వాత చూస్తే డో అనేది నాకు ఇలా డబుల్ అయిందన్నమాట. ఇలా డబుల్ అయితేనే మనకి ఈస్ట్ అనేది ఫామ్ అయ్యి మనకి పిజ్జాకి డో అనేది రెడీ అయినట్టు, లేకపోతే మనకి పిజ్జా అనేది సాఫ్ట్గా రాదు.
అండ్ ఆ డో అనేది మనకి పిజ్జా ప్రిపేర్ చేయడానికి యూజ్ అవ్వదని అర్థం. అండ్ నేను ఇక్కడ వచ్చేసి డోని నీట్ చేయడానికి కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాను. ఇందులో టూ టైప్స్ ఉంటాయి, corn starch and cornflour. Corn starch అంటే మనకి వైట్ కలర్లో ఉంటుంది కదా అది, అండ్ కార్న్ఫ్లోర్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుంది. మనకి పిజ్జా చేయడానికి కార్న్ కార్న్ఫ్లోర్ ఎక్కువ యూస్ చేస్తారు. ఇది దీంతో మనం పిజ్జా చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మనం మామూలుగా ఫ్లోర్తో అయినా సరే మనమైతే పిజ్జాని రోల్ చేసుకోవచ్చు. మనం పిజ్జాని మరీ థిక్గా చేసుకోకూడదు, అలాగని మరీ థిన్గా కూడా చేసుకోకూడదు. అండ్ సైజ్ వచ్చేసి మనం ఒక ప్లేట్లో అలా పెడతాం కదా పిజ్జాని, సో ఆ ప్లేట్ సైజ్ బట్టి మనం పిజ్జా అయితే దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి. మనం ఏ ప్లేట్ తీసుకుంటే ఆ సైజు ఆ సైజుకి తగ్గట్టుగా మనమైతే పిజ్జా చేసుకోవాలి. నేను ఈ ప్లేట్ తీసుకున్నాను కాబట్టి ఈ ప్లేట్కి సరిపడా సైజ్ అయితే నేను పిజ్జాని అయితే చేసుకున్నాను. అండ్ ఆ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసి మనం చేసుకున్న పిజ్జా ఉంది కదా అది ప్లేట్లో అడ్జస్ట్ చేయాలి. అడ్జస్ట్ చేసిన తర్వాత ఆ ఎడ్జెస్ ఉన్నాయి కదా పిజ్జా ఎడ్జెస్, దాన్ని వేళ్ళతో ఇలా ప్రెస్ చేయాలి మొత్తం చుట్టూరు. అండ్ ప్రెస్ చేసిన తర్వాత దాన్ని ఇలా ఫోల్డ్ చేస్తూ రావాలన్నమాట. అప్పుడు మనకి అక్కడ అందులో ఈస్ట్ కలిపాం కాబట్టి పిజ్జా అనేది మనకి ఫ్లఫీగా మనకైతే ఉబ్బుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఫోర్క్ తీసుకుని ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు మనం స్టీమ్ చేస్తాం కదా పిజ్జాని, అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ పిజ్జా క్రస్ట్లోకి వెళ్ళి చాలా బాగుంటుంది పిజ్జా. అండ్ పిజ్జా టాపింగ్కి వచ్చేసి మనకి పిజ్జాకి కావాల్సినవి టాపింగ్ అయితే మన ఇష్టం, కానీ పిజ్జా సాస్ ఇంకా చిల్లీ సాస్ వేసుకుంటే పిజ్జా అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చీజ్ కూడా మొజరెల్లా అయితే చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ వచ్చేసి పిజ్జా సాస్ లేదు కాబట్టి నేనైతే ఇక్కడ టొమాటో సాస్ అండ్ ఇంకా చిల్లీ సాస్ ఉంది, ఆ రెండు మిక్స్ చేసి అయితే నేను అప్లై చేసుకున్నాను. అండ్ పిజ్జా టాపింగ్కి చీజ్ వచ్చేసి నాకు పిజ్జా టాపింగ్కి గ్రేట్ చేసిన చీజ్ దొరికింది ఇలా ప్యాకెట్లో. సో అదైతే నేను ఇక్కడ పిజ్జా టాపింగ్కి అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా bell pepper paneer and bell pepper పన్నీర్తో అయితే నేను ఇంకా టాపింగ్ చేసుకున్నాను. ఇంకా ఆనియన్ మనం పిజ్జా పైన టాపింగ్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోకూడదు, ఇలా పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకుంటే మనకి వాటి ఫ్లేవర్ పిజ్జా తిన్నప్పుడు కనిపిస్తుంది. అండ్ ఇంకా నా దగ్గర బ్లాక్ ఆలివ్స్ ఉన్నాయి, సో నేను ఇంకా బ్లాక్ ఆలివ్స్ కూడా వేస్తున్నాను. మనకి పిజ్జాకి ఆలివ్స్ మంచి టేస్ట్ ఇస్తుంది. మీ దగ్గర మీకు ఎవరికైనా ఆలివ్స్ అవైలబుల్గా అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి. అండ్ నేను ఇంకా పైన చీజ్ గ్రేట్ చేసి కూడా వేసుకున్నాను. అండ్ ఈ మనకి అందులో చేసుకునే వెసలు ఉంటుంది కదా, దాన్ని ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసి అందులో ఒక స్టాండ్ పెట్టి మనం ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ అందులో పెట్టేసి ఒక thirty to forty five minutes bake చేయడమే, పిజ్జా రెడీ అయిపోతుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.